Hello.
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 Good afternoon ma'am. నేను మధుని మాట్లాడుతున్నాను.
ఓకే మదన్ గారు చెప్పండి.
మ్యామ్, సార్ ఇప్పటిదాకా అన్నారు కదా, మన మెడిసిన్తో పాటు కౌన్సిలింగ్ తీసుకోవాలని చెప్పి, రెండు రెండు హ్యాండ్ బై హ్యాండ్ నడవాలని చెప్పి.
హ్మ్. అవును.
సో దానికి ముందే మన మెడిసిన్కి ముందు ఫిజికల్ యాక్టివిటీ చేసినట్టయితే దీని యొక్క డోసేజ్ తగ్గ డోసేజ్ తగ్గే ఛాన్స్ ఉందంటారా సార్?
రైట్ మధు గారు, ఫిజికల్ యాక్టివిటీ సైకలాజికల్ ప్రాబ్లం ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు, టీచర్స్, ప్రతి మ- అంటే డాక్టర్స్, ప్రతి హ్యూమన్ బీయింగ్ అండ్ ప్రతి లివింగ్ బీయింగ్ ఫిజికల్ యాక్టివిటీ అవసరం.
హ్మ్.
ఈ శరీరంలో కొన్ని మిలియన్స్ ఆఫ్ సెల్స్ ఉన్నాయి. ప్రతి సెల్కి యాక్టివిటీ కావాలి.
హ్మ్.
వాటికి కేవలం మీరు కొంత వాటర్, కొంత ఆక్సిజన్, కొంత ఫుడ్ ఇస్తే సరిపోదు, యాక్టివిటీ కూడా కావాలి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రతి వ్యక్తికి ఫిజికల్ యాక్టివిటీ అవసరము, సైకలాజికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, లేని వాళ్ళకి కూడా. అయితే మెడిసిన్ తీసుకున్నప్పుడు ఫిజికల్ యాక్టివిటీ వల్ల డోసేజ్ తగ్గే అవకాశం ఉంటే ఖచ్చితంగా తగ్గుతుంది.
హ్మ్.
రైట్. సో అనేక ఫ్యాక్టర్స్ మన మానసిక సమస్య యొక్క ఇంటెన్సిటీని పెంచుతూ ఉంటుంది. దాంట్లో ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ కూడా దాని రోల్ అది ప్లే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోతే నిద్ర సరిగ్గా పట్టదు. నిద్ర సరిగ్గా పట్టకపోతే నెక్స్ట్ డే ఎమోషన్స్ మరింత పెరుగుతాయి, మరింత లూప్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి మెడిసిన్ తీసుకుంటూ ఫిజికల్ యాక్టివిటీ కూడా చేసినట్లయితే మెడిసిన్ డోసేజ్ని తగ్గించడానికి అవకాశం ఉంటుంది. డాక్టర్ తగ్గిస్తారు, ఎందుకంటే బాగా నిద్ర పడుతుంది. మనం ఏం చేస్తున్నామంటే లాట్ ఆఫ్ కార్బ్స్ తీసుకుని, షుగర్స్ తీసుకుని, ఫిజికల్ యాక్టివిటీ లేకుండా ఎక్సలేటర్ రైజ్ చేసినప్పుడు డాక్టర్ ఏం చేస్తున్నాడంటే మెడిసిన్ ద్వారా బ్రేక్ తొక్కుతున్నాడు.
హ్మ్.
ఫిజికల్ యాక్టివిటీ అండ్ డైట్ అనేది ఎక్సలేటర్ రైజ్ చేయటం ఆపాం.
ఓకే.
ఆపినప్పుడు డాక్టర్ కూడా బ్రేక్ తొక్కాల్సిన అవసరం తక్కువ కాబట్టి ఆటోమేటిక్గా డోసేజ్ తగ్గిస్తారు. మధు గారు మంచి క్వశ్చన్ అడిగారు. ఫిజికల్ యాక్టివిటీ చేసినట్లయితే డోసేజ్ తగ్గించే అవకాశాలు ఉంటాయి.
Okay sir.
Right,
Thank you.
welcome.